హైదరాబాద్ రాజ్ భవన్ లో ఈరోజు జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 72వ క్షయవ్యాధి సీల్ అంటే అధికారిక ముద్ర విక్రయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ.
I have immense pleasure to inaugurate the 76th Seal Sale Campaign, a symbol of our enduring commitment to freeing our nation from tuberculosis, a disease that will challenge our collective resolve of fighting TB or of vanquishing TB, not fighting TB. We have fought for a very long time now, we have to vanquish this malaise from our society.
క్షయవ్యాధి సీల్ విక్రయ కార్యక్రమం కేవలం సంప్రదాయబద్దం మాత్రమే కాదని, ఆరోగ్యకరమైన కరుణామయ భారత నిర్మాణం కోసం అందరికీ గల నైతిక బాధ్యతను ఇది గుర్తు చేస్తుందని అన్నారు. క్షయవ్యాధి తీవ్రమైన ప్రజారోగ్య సమస్య అని, ఈ సవాలు పేదరికం, పోషకాహార లోపం, అవగాహన రాహిత్యంతో ముడిపడి ఉందని చెప్పారు. మన దేశాన్ని క్షయ విముక్తి దేశంగా మార్చుకోవడంలో సమిష్టి కృషి అవసరమని గవర్నర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.